హలో దోస్తులు, welcome back to my channel. ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. మనమైతే నెయ్యి ఎక్కువ మొత్తంలో తీసుకున్నప్పుడు అయితే మళ్ళీ దాన్ని సపరేట్గా వేడి చేసుకోవాలంటే ఒక గిన్నెలో వేసుకొని వేడి చేసుకోవాల్సి వస్తుంది. ఆ గిన్నె కొంచెము, స్పూన్ కొంచెం అలా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఒక స్పూన్ తీసుకొని ఇలా కాసేపు వేడి చేసి అదే డైరెక్ట్గా మనము స్టోర్ చేసుకున్న క్యాన్లో పెట్టేసుకుంటే ఎంత ఎంత నెయ్యి కావాలో అంతే నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే కనుక అందులో అయితే ఒక చిన్న బెల్లం ముక్కనైతే వేసి ఉంచండి. నెయ్యి అయితే ఎక్కువ రోజులు అదే వాసనతోని ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పసుపు అయితే చాలామంది ఏడాదికి సరిపడా తీసి పెట్టుకుంటూ ఉంటారు. ఇలా మనం పక్కకు తీసి పెట్టుకున్నప్పుడు స్టోర్ చేసుకున్న పసుపు కూడా కలర్ చేంజ్ అవ్వకుండా పురుగు పట్టకుండా ఉండాలంటే కనుక అందులో అయితే కొన్ని మిరియాలు అయితే వేసి స్టోర్ చేస్తే కనుక పసుపు అయితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు అయితే మన ఛానల్ ఎవరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో వీడియోస్ అన్ని ఒకసారి వాచ్ చేసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చింతపండు కూడా మనము ఏడాదికి సరిపడా లేదంటే చాలామంది చాలా ఎక్కువ మొత్తంలో తీసి పెట్టుకుంటూ ఉంటారు. చింతపండు త్వరగా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే అది స్టోర్ చేసుకునే డబ్బాలో అయితే ఇలాగ కొద్దిగా రాక్ సాల్ట్, రాళ్ళ ఉప్పునైతే వేసేసి పైన మనం పెట్టేసుకునే ముందు అడుగు భాగాన కూడా రాక్ సాల్ట్ చల్లేసి పెట్టుకున్న తర్వాత పైన కూడా ఇలాగ రాళ్ళ ఉప్పు అంతా చల్లేసుకొని ఒకసారి పైకి కిందికి అనుకొని స్టోర్ చేసుకుంటే కనుక చింతపండు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి, నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అయితే రైనీ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి పిల్లలకైతే ఇంకా దగ్గు జలుబులు కూడా స్టార్ట్ అయిపోతాయి. సో పిల్లలకైతే నోస్ బ్లాకింగ్ అది ఉంటా ఉంటుంది, నిద్రపోయినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక మిరియం తీసుకోండి, మిరియాలు ఉంటాయి కదా, అందులో ఒకటి తీసుకొని దాన్ని అయితే ఇలా సేఫ్టీ పిన్కి అయితే గుచ్చేసి ఇలా కాసేపు అయితే వేడి చేస్తే కనుక ఆ మిరియం నుంచి అయితే పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగనైతే పిల్లలకి నోస్ దగ్గర కొంచెం దగ్గర పెట్టకండి, ఆ పొగను మాత్రం పీలిస్తే సరిపోతుంది. నోస్ బ్లాకింగ్ పోతుంది, కంటిన్యూ దగ్గు ఏమైనా ఉంటే కనుక దగ్గు కూడా పోతుంది. ఈ టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి. పెద్దలు కూడా మంచిగా నోస్ బ్లాకింగ్, జలుబు అలాగ ఉన్నప్పుడు అయితే యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి, లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మనమైతే ఒకే రోజుకు కాదు 2-3 రోజులకైతే పట్టేసి పెట్టుకుంటాం కదా. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే అది పొంగకుండా ఉంటుంది. అలా అయితే దోశలు కానీ ఇడ్లీలు కానీ గట్టిగా వస్తాయి. అలా కాకుండా ఉండాలంటే మిక్సీ పట్టిన వెంటనే ఇలా అయితే మనము పచ్చిమిర్చి అయితే అలా ఒక 4-5 పచ్చిమిర్చి ఇలాగా వేసేసి మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ బయటనే ఉంచాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక పొంగు రాదు, బయట ఉంచితేనే పొంగు వస్తుంది. సో తెల్లారి చూడండి, నేనైతే తెల్లారి చూపిస్తున్నాను మీకు ఎంత బాగా పొంగిందో పిండి అయితే. ఇడ్లీలు అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి నాకు, పిండి ఇలా పొంగుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, పుల్లటి వాసన కూడా రాకుండా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి పొరపాటున కింద మనకి ఆయిల్ పడినప్పుడు కానీ ఎగ్ పడినప్పుడు కానీ అక్కడైతే బట్టతో తుడిచినా లేదంటే ఆ సోప్ కానీ డిటర్జెంట్ కానీ వేసి కడిగినా కూడా ఆ వాసన అయితే పోదు, ఆ జిడ్డు పోకుండా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఆయిల్ పడిన చోట కానీ గుడ్డు పడిన చోట కానీ ఇలాగైతే మన ఇంట్లో ఏదో ఒక పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి కానీ మైదా కానీ ఏదో ఒక పిండి వేసేసి ఇలా అయితే అక్కడ రబ్ చేస్తూ ఉంటే కనుక ఆయిల్ అంతా కూడా పిండి తీసేసుకుంటుంది. అక్కడైతే మనకు ఆయిల్ పడిన గుర్తు కూడా తెలియదు, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎగ్ పడిన చోట కూడా ఇలాగనే పిండి వేసేసి కాసేపు ఇలాగ రబ్ చేస్తే కనుక ఎగ్ వాసన కూడా రాదు. సో టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. చూడండి ఎంత బాగా పోయిందో పిండి అయితే ఆయిల్ అంతా కూడా పీల్ చేసుకుంది. ఇంకా మనము ఎలాగ వాటర్తో కడగాల్సిన అవసరం కూడా లేదు. టిప్ నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదైతే నేను వాడని కోల అండి. మీ ఇంట్లో కనుక ఇలాంటి వాడని కోలలు ఏమైనా రొట్టెల కోలలు కనుక ఉంటే అదైతే తీసుకొని మనకైతే లేడీస్కి చాలా బాగా వర్కౌట్ అవుతుంది ఈ టిప్. మనకైతే కాళ్ళలో ఇలా పిక్కలు అవి పట్టేస్తూ ఉంటాయి, కాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి, తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. ఇలాగ కోల మీద కాళ్ళు చేతులు ఇలాగ పెట్టేసి ఇలా కనుక కాసేపు ఇలా రబ్ చేస్తూ ఉన్నామంటే కనుక బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, ఆ తిమ్మిర్లు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఈ టిప్ అయితే నచ్చితే కనుక ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అయితే కుక్కర్లో అయితే మనం పప్పు వేసినప్పుడు అది పొంగిపోతూ ఉంటుంది. కుక్కర్ మీద అయితే ఇలాగ చిన్న గ్లాస్ ఒకటి ఉంటే కనుక పెట్టి చూడండి, అదైతే మొత్తం ఇంటి నిండా కూడా పొంగకుండా ఉంటుంది. అంటే అది విజిల్ వచ్చినప్పుడు ఆ పొంగంతా మొత్తం చుట్టూ ఉన్న గిన్నెల నిండా కూడా పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే విజిల్ వచ్చినప్పుడు ఇలాగ చిన్న గ్లాస్ అయితే పెట్టేసేయండి, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ అయితే మనం ఒక ఇలాంటి డబ్బాలో అయితే మనము రాళ్ళ ఉప్పు అయితే స్టోర్ చేసుకున్నప్పుడు అది కిందంతా కూడా తేమ వచ్చేసి అంతా వాటర్ వాటర్గా అయిపోతూ ఉంటుంది కొన్ని రోజులకి. అలా కాకుండా ఉండాలంటే స్టోర్ చేసుకుని ఇలాంటి డబ్బాలో అయితే అడుగు భాగాన కొన్ని కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, ఆ చిప్పలను అయితే ఇలాగ ముక్కలు ముక్కలుగా చేసేసి కింద వేసి ఆ తర్వాత మనం రాళ్ళ ఉప్పు స్టోర్ చేసుకుంటే అదైతే వాటర్ రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. టిప్ అయితే వర్కౌట్ అవుతుంది, ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎగ్స్ మనం బాయిల్ చేసుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఎగ్ షెల్ పొట్టు తీసేటప్పుడు అయితే ఆ షెల్తో పాటు ఎగ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఒక గ్లాస్లో మనము ఉడికిన గుడ్డు వేసి ఇలా కనుక తిప్పేస్తే ఆ పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకటే సెకండ్లో అయితే మనం పొట్టు ఎన్నో గుడ్లు పొట్టు తీసేయచ్చు. ట్రై చేసి చూడండి, టిప్ అయితే వర్కౌట్ అవుతుంది. చూడండి, ఓన్లీ షెల్ మాత్రమే వస్తుంది, ఎగ్ మాత్రం రావట్లేదు. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. గ్లాస్లో కాకుండా మీరు ఏదైనా బాక్స్లో కానీ వేసి ఇలాగ మూత పెట్టేసి తిప్పేసినా కూడా పొట్టు అంతా కూడా వెళ్ళిపోతుంది. టిప్ బాగా వర్కౌట్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నైట్ టైంలో చాలామంది హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకొని పడకుండా ఉంటారు. ఆ పిల్లో నిండా ఆయిల్ అంటుకొని అక్కడి వరకు మరక పడిపోతూ ఉంటుంది, పిండినా కూడా ఆ మరకలు పోవు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే పిల్లోకైతే ఇలాంటి వాడని టీషర్ట్ ఏమైనా ఉంటే టీషర్ట్ ఒకటి వేసేసి ఆ తర్వాత మనము నైట్ ఆయిల్ పెట్టుకున్నా కూడా ఆ పిల్లో అయితే ఆయిల్ మరకలు పడకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఆయిల్ క్యాన్స్ అయితే చాలా ఇబ్బంది పడి రుద్దుతూ ఉండాలి, ఎందుకంటే ఆ మరకలు అనేవి జిడ్డు అనేది త్వరగా వదలదు. ఫస్ట్ అయితే దాని మీద గోధుమ పిండి వేసేసి ఇలా చాలాసేపు రబ్ చేసుకున్నాక పిండి వేసి ఇలాగ రుద్దేస్తే ఏంటంటే ఆ పిండి అయితే జిడ్డునంతా పీల్చేసుకుంటుంది కాబట్టి తొందరగా మా జిడ్డు అనేది వదిలిపోతుంది. ఆ తర్వాత మనం నార్మల్గా గిన్నెలలో కడుక్కుంటామో అలాగనే ఆ సబ్బు పెట్టేసి ఇలా వాష్ చేసుకుంటే కనుక ఈజీగా జిడ్డు అనేది పోతుంది. సో ఇలా వీక్లీ వన్స్ చేసుకుంటే కనుక క్యాన్కున్న జిడ్డు అంతా కూడా ఈజీగా పోతుంది. ట్రై చేసి చూడండి, టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి ఎంత ఈజీగా పోయిందో జిడ్డు అంతా కూడా, పైన ఉన్న మరకలన్నీ కూడా ఈజీగా పోతాయి. సో మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము టొమాటో రసం చేసుకున్నప్పుడు అయితే టొమాటోలను కట్ చేసి ఉడకపెడతా ఉంటాం, లేదంటే మిక్సీకి వేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి. మనం కొబ్బరి తురుముకునే దానికైతే ఇలాగా టొమాటో వేసేసి తురిమేస్తే కనుక ఓన్లీ టొమాటో పీల్ మాత్రమే వెళ్ళిపోతుంది, మిగిలిన గుజ్జంతా కూడా మనకి ప్లేట్లో పడిపోతుంది. దాంతో ఏంటంటే రసం అయితే చాలా చిక్కగా వస్తుంది, టేస్టీగా కూడా అవుతుంది. సో చూడండి ఎంత బాగా గుజ్జంతా కూడా మనకి ప్లేట్లో పడిపోయింది, ఓన్లీ పీల్ మాత్రమే మిగిలిపోయింది. ఈ రకంగా అయితే ట్రై చేసి చూడండి. నేనైతే ట్రై చేశాను, రసం అయితే చాలా చిక్కగా వచ్చింది, టేస్టీగా కూడా ఉంది. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందంటే మనం ఎంత క్రష్ చేసుకున్నా కూడా ఇంత మెత్తగా రాదు. చూడండి చాలా గుజ్జు అయితే వచ్చేసింది కొన్ని టమాటాలకే. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇప్పటివరకు మీరు చూసిన వీడియోస్ అన్నీ కూడా నచ్చితే కనుక లైక్ చేసి వెళ్ళండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.